Hi friends, welcome back to Bittusmiley vedios. ఈరోజు నేను మీకు మామూలు చపాతీ కాకుండా ఈరోజు మీకు హెల్తీగా ఉండే రాగి పిండి అండ్ గోధుమ పిండి రెండు కలిపి మీకు చపాతీ ఎలా చేయాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న గోధుమ పిండి తీసుకున్న కప్పు కంటే కొద్దిగా చిన్న కప్పు రాగి పిండి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా రెండు వేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అలా ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి అంతటిని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని ఆయిల్ అంతా పిండికి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల చపాతీ అనేది సాఫ్ట్గా వస్తుందండి. చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి మనం ఎలా కలుపుకుంటామో అలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. పిండి అంతటిని చూసారా, ఇలా పిండి అంతటిని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలిపేసుకోవాలి. చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీ పిండి అంతటిని ఇలా ముద్దలా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. పిండి అనేది మరీ లూజ్గా ఉండకూడదు. చపాతీ అనేది చేస్తుంటే అంటుకుపోతుంది కాబట్టి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి చపాతీలు కాల్చుకోవడానికి. ప్యాన్ హీట్ అయ్యేలోపు ఇక్కడ మనం చపాతీ చేసేసుకుందాం. నేను చపాతీ పీట మీద చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీని రౌండ్గా ఒత్తేసుకోవాలి. మరి పెద్దగా చేసుకోకండి, మీడియం సైజులో చేసుకుంటే సరిపోతుందండి. ఇలా అంతా చపాతీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్ హీట్ అయిందో లేదో చూద్దామండి. ప్యాన్ హీట్ అయింది. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు చపాతీని ప్యాన్ పై వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చపాతీ అంతటిని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకు తిప్పుకుంటూ ఇలా రెండు వైపులా మంచిగా కాలేలా కాల్చుకోవాలి. ముందుగానే ఆయిల్ వేయకూడదండి. ఫస్ట్ చపాతీ వేసిన తర్వాత కొద్దిగా కాలిన తర్వాత చూసారా, ఇలా బబుల్స్ లాగా వచ్చిన తర్వాత ఇంకో వైపుకు తిప్పుకోవాలి. రెండు వైపులా ఇలా కొంచెం బబుల్స్లా వచ్చిన తర్వాత దానిపై కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
చూసారా, ఇలా బబుల్స్ వచ్చాయి కదా, అందుకోసమని నేను ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక సైడ్ వేస్తే సరిపోతుందండి ఆయిల్. ఆయిల్ వేయగానే చపాతీని రెండో వైపుకు తిప్పుకోవాలి. కింది వైపు కూడా ఒకసారి ఇట్లా రౌండ్గా అనుకుంటే సరిపోతుందండి. ఆయిల్ రెండు వైపులా అంటేస్తుంది. ఇలా చపాతీ అంతటిని బాగా కాల్చుకోవాలి. ఇది రాగిపిండి చపాతీ అనేది ఊరికేనే మాడిపోతుంది కాబట్టి వెంట వెంటనే తిప్పేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఇలా కాల్చుకుంటే సరిపోతుందండి. చపాతీ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇంకో చపాతీని కూడా చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా మళ్ళీ పిండి ముద్దని తీసుకుని కొద్దిగా పిండి చల్లుకొని చపాతీని వత్తుకున్నాను. తర్వాత దీనిపైకి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. మడత చపాతీ చేయబోతున్నాను. తర్వాత ఇంకోవైపు కొద్దిగా అదే చేత్తోనే ఇలా వత్తేసుకుని మడత చేసి మళ్ళీ పిండి చల్లుకొని చపాతీలా వత్తేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్. పిల్లలు రాగి పిండితో చేస్తే ఇష్టపడరు కాబట్టి నేను ఇలాగా గోధుమ పిండి కలిపి చేసేస్తున్నాను. గోధుమ పిండి టేస్ట్ లానే ఉంటుందండి. గోధుమ పిండి చపాతీ ఉంటుంది, టేస్ట్ ఉంటున్నట్టే ఉంటుందండి. అందుకోసమని నేను ఇలాగా చేశాను. చూసారా, చపాతీ చేసిన తర్వాత మళ్ళీ పెనంపై వేసుకొని కాల్చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ మాత్రం వెంటనే వేయకూడదండి. చపాతీ కొంచెం కాలిన తర్వాతనే ఆయిల్ అనేది వేసుకోవాలి. చూసారా, చపాతీ కొద్దిగా ఎలా పొంగుతుందో రెండు వైపులా తిప్పేసుకోవాలి. చూసారా చపాతీ ఎలా పొంగేస్తుందో. ఇలా మీకు చూపించడానికి ఇలా చూపిస్తున్నాను దగ్గర నుంచి వీడియోని. చపాతీ కొద్దిగా పొంగిన తర్వాత ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వెంటనే వేయడం వల్ల చపాతీ అనేది పొంగదండి. అందుకోసమని కొద్దిగా కాలిన తర్వాత ఆయిల్ అనేది వేసుకుని చపాతీని రెండు వైపులా ఇలా బాగా కాల్చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే, చపాతీలు రెడీ అయిపోయాయి. చపాతీలోకి కర్రీ కావాలి కదండి, అందుకోసమని నేను కుక్కర్లో పెసరపప్పు పోసుకున్నాను. 1.5 గ్లాస్ పెసరపప్పు పోసుకున్నాను ఫ్రెండ్స్, చిన్నది గ్లాసు. ఇలా పప్పు పోసుకున్న తర్వాత రెండు సార్లు బాగా కడుక్కోవాలి ఫ్రెండ్స్ పప్పుని. ఇలా పప్పుని కడుక్కున్న తర్వాత మరికొన్ని మంచినీళ్ళు పోసుకొని అందులో ఒక 3-4 పచ్చిమిరపకాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే అలాగే దీంట్లోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొద్దిగానే వేసుకోండి. తర్వాత దీంట్లోకి మీకు రుచికి సరిపడినంత కారం వేసుకోండి. కారం అనేది కొద్దిగానే వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నాం కదా, కారం ఎక్కువైతే మరీ ఘాటు అవుతుందండి. తర్వాత దీంట్లోకి చిటికెడు పసుపు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకోవాలి. అన్నీ కలుపుకున్న కుక్కర్ని పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, చపాతీలన్నింటినీ రెడీ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, చుంచి చూపిస్తున్నాను. చపాతీ చాలా సాఫ్ట్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారా, పప్పు అనేది విజిల్ వచ్చేసిందండి. ఒక 2-3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇది పెసరపప్పు కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. లాస్ట్ 3 విజిల్స్ అంతే అండి. ఇది 3 విజిల్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసానండి. చూడండి, పప్పు ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పప్పుని గరిటెతో బాగా ఇలా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవడం వల్ల పప్పు అంతా సాఫ్ట్గా అయిపోతుంది. పప్పు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం పోపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పోపు కోసం చిన్న కడాయి లాంటిది పోపు గిన్నె పెట్టుకోవాలి. తర్వాత దీంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 2-3 ఎండుమిర్చి ముక్కల్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత దాన్ని పప్పులో ఇలా వేసేసుకోవాలి. చూసారా, పప్పు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, చాలా టేస్ట్ కూడా ఉంటుందండి. పూరి, చపాతీ దేంట్లోకైనా ఈ పప్పు చాలా బాగుంటుందండి. Thank you friends, please subscribe.